పెద్దపల్లి జిల్లా రామగుండం Singareni Area Sector 1, 2, 3 పరిధిలో నివసిస్తున్న కార్మిక కుటుంబాలకు సురక్షిత మంచినీరు అందించాలని యాజమాన్యానికి తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం నాయకులు విజ్ఞప్తి చేశారు. ఈ మేరకు గోదావరి ఖని, గోదావరి నది పరివాహక ప్రాంతాల్లోని సింగరేణి పంప్ హౌస్ తో పాటు ఫిల్టర్ బెడ్ ను సందర్శించారు. అనంతరం TBGKS నాయకులు మాట్లాడుతూ కాళేశ్వరం ప్రాజెక్టులో భాగంగా నిర్మించిన సుందిల్లా, అన్నారం బ్యారేజీల నుండి పూర్తి స్థాయిలో నీటిని దిగువకు విడుదల చేయడంతో గోదావరి నది ఎండిపోయిందని, ఎగువన ఉన్న ఎల్లంపల్లి ప్రాజెక్టు నుండి దిగువకు నీరు రాకపోవడంతో రామగుండం పారిశ్రామిక ప్రాంతంలోని ప్రధాన నాలాల ద్వారా గోదావరిలో కలుస్తున్న కలుషితమైన నీటినే తిరిగి కార్మిక వాడలకు అందిస్తున్నారని నాయకులు ఆరోపించారు. సింగరేణి కార్మిక కుటుంబాలకు అందిస్తున్న నీరు ఎరుపు రంగులో వస్తుందని, అలాంటి కలుషితమైన నీరు కనీస అవసరాలు తీర్చుకునేందుకు కూడా పనికిరావని కార్మిక సంఘాల నాయకులు ఆగ్రహం వ్యక్తం చేశారు. సింగరేణి సంస్థకు లాభాల మీద ఉన్న శ్రద్ధ కార్మిక కుటుంబాల శ్రేయస్సుపై లేదని వాపోయారు. కనీసం మంచినీటిని అందించేందుకు కూడా యాజమాన్యం సిద్ధంగా లేకపోవడం బాధాకరమన్నారు. తక్షణమే యుద్ధ ప్రాతిపాదికన సింగరేణి యాజమాన్యం స్పందించి కార్మిక కుటుంబాలకు సురక్షితమైన నీటిని అందించేలా చర్యలు చేపట్టాలని, లేదంటే తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని నాయకులు హెచ్చరించారు.
మెల్లగా మెల్లగా, ఇదే కదా ట్రెంచ్ కొట్టింది ఆడు.
పానం శాతం అయితే అంటే నేను ఏంటిదో అనుకున్నా.
ఇవాళ రామగుండం పారిశ్రామిక ప్రాంతానికి బొగ్గుగని కార్మికులకు, ఈ సింగరేణి సంస్థపై ఆధారపడి పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ కార్మికులకు, ఇతర వ్యాపార వర్గాలకు, ఇతర ప్రజానికానికి ఇవాళ సింగరేణి యాజమాన్యం సరఫరా చేస్తున్నటువంటి తాగునీటిని పరిశీలించేందుకు తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం ఇవాళ క్షేత్రస్థాయి పర్యటనకు చేపట్టింది. అందులో భాగంగా ఇవాళ గోదావరి నది ఒడ్డున ఉన్నటువంటి ఈ పంప్ హౌస్ నుంచి వెళ్ళి, ఇన్ఫిల్ట్రేషన్ గ్యాలరీ నుంచి వెళ్ళి ఏదైతే తాగునీటి పేరు మీద ఈ పారిశ్రామిక ప్రాంత వ్యర్థాలను సింగరేణి యాజమాన్యం సరఫరా చేస్తున్నదో దాన్ని ప్రత్యక్షంగా ఇవాళ తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం నాయకత్వం అంతా పరిశీలించింది. ఇది అత్యంత అమానవీయమైన చర్య, ఇది అత్యంత దుర్మార్గమైనటువంటి విధానము. ఇవాళ సింగరేణి యాజమాన్యం ముందు చూపు లేకపోవడం వల్లనే ఈ ప్రాంత ప్రజలకు కలుషిత నీటిని సరఫరా చేస్తున్నారు. తద్వారా ఈ ప్రజలు, ఈ కార్మికులు, కార్మిక కుటుంబాలు రోగాల బారిన పడి చర్మ సంబంధిత వ్యాధులకు గురై ఇవాళ ఈ పొల్యూషన్ గురై ఈ వెంట్రుకలు ఊడిపోతున్నాయి, చర్మం మీద దద్దుర్లు వస్తున్నాయి, ఈ అనారోగ్యానికి పాలై వీళ్ళు జీతం తీసుకున్నదంతా కూడా ఇవాళ హాస్పిటల్కే ఖర్చు అవుతుంది. ఇవాళ సింగరేణి లక్షల రూపాయలు వచ్చేటువంటి సింగరేణి కార్మికులు ఎట్లయితే, ఇవాళ కాంట్రాక్ట్ కార్మికులు ఇవాళ 200కు 300కు కూలి పనిచేసేటువంటి కార్మికులకు వాళ్ళు ఎంత ఆర్థికంగా చితికిపోతారో చిక్కిపోతారో దీన్ని అర్థం చేసుకోవాలి. ఈ వ్యర్థాలను నిర్మూలించి ఇవాళ గోదావరి నది నుండి ఇవాళ గోదావరి తాగునీటి అని పేరు చెప్తారు తప్ప గోదావరిలో సుక్క నీరు పైనుంచి రావడం లేదు. కేవలం డ్రైనేజీ నీరునే కట్టలు కట్టి ఇవాళ సరఫరా చేస్తారు. దీన్ని తక్షణమే బంద్ చేయాలి. కార్మికులందరికీ కూడా ఇంటింటికి మినరల్ వాటర్ సప్లై చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ నీటిని ఇవాళ జిఎం కానీ ఇవాళ సివిల్ అధికారులు కానీ ముందు చూపుతోని పరిశీలించి తగు చర్యలు తీసుకోకపోవడం వల్లనే ఈ దుస్థితి తలెత్తింది. దీన్ని వెంటనే పరిశీలించకుంటే, దీని మీద చర్యలు తక్షణమే చేపట్టకుంటే తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం తరఫున భారీ ఆందోళన చేపడతాం. ఇవాళ ప్రభుత్వ యంత్రాంగానికి వీటి మీద ఉన్నటువంటి అన్ని కమిషన్లకి కూడా మేము వెళ్తామని సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. ఇది చాలా ప్రమాదకరమైన పరిస్థితుల్లో ఇక్కడ ప్రజలు జీవిస్తూ ఉన్నారు. అది కేవలం ఇవాళ సింగరేణి యాజమాన్యం ఇక్కడ ఉన్నటువంటి స్థానిక అధికారుల ముందు చూపు లేకపోవడం వల్లనే ఇది సంభవించింది. దీంతో సింగరేణి సంస్థకే చెడ్డ పేరు తీసుకొస్తారు. ఈ అధికారుల పైన తక్షణమే సింగరేణి సీఎండి చర్యలు తీసుకోవాలి, రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. ప్రజాప్రతినిధులు కూడా చొరవ చూపి ఈ ప్రాంత ప్రజలను బతికించడానికి కృషి చేయాలని సందర్భంగా తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం డిమాండ్ చేస్తా ఉన్నది.